Praise the lord. ప్రభు పేరిట అందరికీ వందనాలండి. ఈరోజు ముంబైలో బాగా వర్షం పడుతుంది. 2 డేస్ నుంచి ఎడతెరిపి లేకుండా పొద్దున్నుంచి సాయం దాకా ముంబైలో వర్షం పడతానే ఉంది. క్రీస్తు సువార్త చేయటానికి అవకాశం చాలా తక్కువగా ఉంది. బయట బాగా వర్షం పడుతుంది, రోడ్లన్నీ జలమయం అయిపోయాయి. ఇది ముంబైలోని దాదర్ ఏరియా. ముంబైలోని దాదర్ ఏరియా. అవకాశం వస్తే క్రీస్తు సువార్త చేసే విధంగా ప్రయత్నం చేస్తానండి. Praise the lord. Amen.
শুধু বৃষ্টি হয়েই যাচ্ছে এখানে।
Praise the lord అండి.
আজকে
अच्छे लिखा
ఈ
তো ট্রেন
है।
క్రీస్తు సువార్తకు సంబంధించి
9টায় আমার, বুঝলে? হ্যাঁ,
ఈ తెలుగులో ఉన్న మెయిన్ మెయిన్ పాయింట్స్ అనేవి మరాఠీ, హిందీలో ట్రాన్స్లేట్ చేసి
হয়ে গেল, কালকে হয়ে গেল। অরবিন্দ ভারতী জয়েন্ট জোনাল হলো, ঠিক আছে। অনেক কাঠখড় পুড়িয়ে অরবিন্দ ভারতীকে করলাম, প্রচেষ্টা চেষ্টা সঙ্গে, ঠিক আছে।
ఇవన్నిటిని మరాఠీలోకి ట్రాన్స్లేట్ చేసి ఇవి జిరాక్స్
আমার বড় নেতা কিন্তু এখন অরবিন্দ ভারতী, আমার নেতা, আমার বড় নেতা।
తీసుకొని క్రీస్తు సువార్త ముంబైలో చేయడానికి రెడీ అవుతున్నాను.
তুমি তো আছো আমার ইয়ে বড় ম্যানেজার, কিন্তু নেতা হলো, বড় নেতা হলো অরবিন্দ ভারতী এখন ওয়েস্ট বেঙ্গল।
Please pray for me. Thank you. Praise the Lord. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ప్రజెంట్ ముంబైలో ఉన్నాను. ముంబైలో ఉన్నాను. దేవుని సువార్త నేను చేద్దాం అనుకుంటే నిన్నంతా బాగా వర్షం పడుతుంది ముంబైలో. ఈరోజు చేద్దామన్నా కూడా బాగా వర్షం పడుతుంది. నేను దేవునికి సంబంధించి ఇచ్చే పత్రాలను తెలుగులో ఉన్నాయి కదా, తెలుగులో ఉన్నవి తమిళ మరాఠీలో ట్రాన్స్లేట్ చేస్తున్నాను. మరాఠీలో ట్రాన్స్లేట్ చేసి అవి జిరాక్స్ తీసిచ్చి ఇక్కడ క్రీస్తు సువార్త చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడే రాస్తున్నా అదంతా మరాఠీలోకి లాంగ్వేజ్లోకి, తెలుగు నుంచి మరాఠీలోకి క్రీస్తు సువార్తలో ఉన్న కొన్ని మెయిన్ మెయిన్ పాయింట్స్ని పేపర్ మీద రాసుకొని అవి జిరాక్స్ తీసిచ్చి అవి ముంబైలో సువార్త చేద్దాం అనుకుంటున్నాను.
হ্যাঁ মুখার্জি বাবু, গুড মর্নিং। তোমার শরীর খুব খারাপ শুনলাম, আমার প্রিয় RM এর শরীর খবরের নেই,
Praise the Lord.
Thank you.
জন্যই ফোন করলাম।
ఇది ఒకసారి.